కామారెడ్డి జిల్లా బాన్సువాడ పరిసర ప్రాంతంలో 1998వ సంవత్సరంలో స్థాపించబడిన ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కళాశాలకు 25 వసంతాలు పూర్తవుతున్నాయి. ఈ సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను ఏప్రిల్ 24వ తేదీ నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో కళాశాలల్లో రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. పూర్వ విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కొన్ని కుర్చీలు కావాలి చూడాలి, ప్రెస్ కుర్చీలు.
లెక్క లెక్క సార్ నాకు ఏమన్నా నీళ్ళేమన్నా అన్ని
పెట్టుకున్నారు నాయకులు, లెక్చరర్స్ అందరూ కూడా.
आया ఏదైతే నాకు.
ఈ కళాశాల ఆగస్టు 28/8/1998లో ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. పూర్వ విద్యార్థులు ప్రత్యేకంగా ఇది మీకోసం జరుపుకునేటువంటి కార్యక్రమం. ఇది మేము ప్రజా బహిరంగ సభ పెట్టాలనుకుంటే 50,000 తీసుకొచ్చుకుంటాం. ఇది బహిరంగ సభ కాదు, కామన్ పీపుల్తో జరుపుకునే సభ కాదు. కేవలం ఈ కళాశాలలో విద్యను అభ్యసించి మీరు ఎక్కడో దగ్గర సెటిల్ అయినటువంటి వారు కానీ, విద్యను అభ్యసించినటువంటి వారు కానీ, వారితోటే సమావేశం ఇది. జనరల్ కామన్ పీపుల్తో కాదు, పూర్వ విద్యార్థులు అనేటువంటి మీతోటే సమావేశం ఏర్పాటు. కాబట్టి పూర్వ విద్యార్థులు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా 24 తారీఖు ఇది మీకోసం ఏర్పాటు చేసే సభ. ఇది మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా మీ అందరితో ఆనందం పంచుకోవడానికి కోసం. ఈ ఆనందం ప్రతి సంవత్సరం పంచుకోరు. 25 ఏళ్ల కోసం ఈ కళాశాలకు వచ్చి ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ